చేయాలని, రైతాంగానికి సంబంధించి స్వామినాథన్ కమిటీ సిఫార్సులు అమలు చేసి రైతులు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం cpi cpm తలపెడుతున్న ప్రసార భేరి కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవ్వడంలో కానీ, పోలవరం ప్రాజెక్టు నిధులు ఇవ్వడంలో కానీ పూర్తిగా వైఫల్యం చెందింది. అదేవిధంగా మన రాష్ట్రానికి సంబంధించిన అతిపెద్ద పరిశ్రమ ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ని దాన్ని ముప్పై రెండు మంది ప్రాణత్యాగ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయడం కోసం మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ విధంగా ఏతావాత ఆంధ్ర రాష్ట్రాన్ని మోడీ ప్రభుత్వం అన్ని విధాలుగా నష్టాలకు గురి చేస్తుంది. ఈ యొక్క విధానాలకు వ్యతిరేకంగా రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో మోడీ గారిని మరొక్కసారి కేంద్రంలో అధికారంలో వస్తే దేశం అధోగతి పాలు అవుతుంది, దేశ ప్రజలు నష్టాల పాలవుతారు. కావున మోడీని భారతదేశం నుండి గద్దె నుండి దించాలని చెప్పేసి cpm cpi పార్టీలు ఈ యొక్క ప్రసార భేరీ కార్యక్రమం చేస్తుంది. భారతదేశాన్ని గత ఎనిమిది సంవత్సరాలుగా పాలిస్తున్న మోడీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కానీ దేశ ప్రజలకు, కార్మికులకు, రైతులకు, యువతకి ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. అలాగే భారతదేశ రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం మతోన్మాద చర్యలకు ఉసిగొలుపుతుంది. ఈ యొక్క విధానానికి ఎండగడుతూ దేశవ్యాప్తంగా cpi cpm April పద్నాలుగు అంబేద్కర్ జయంతి మొదలుకొని ముప్పై తేదీ వరకు ప్రచార భేరీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో ఆంధ్ర రాష్ట్రం విభజన సందర్భంగా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా, అలాగే ఉత్తరాంధ్ర రాయలసీమ జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ, విశాఖ రైల్వే జోను, కడప ఉక్కు ఫ్యాక్టరీ, మన ఆంధ్రాకి తలమానికంగా ఉన్న పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్రమే జాతీయ ప్రాజెక్టు గుర్తించి నిధులిస్తామని చెప్పడం జరిగింది.